అందరికి శుభోదయం ఈ రోజు నేను ఒక దేవుని పాట పాడుతున్నాను ఆకాశమందు ఉండగా నేను ఎవరికి భయపడను నీవి లోకములో నాకుండగా నేను దేనికి భయపడను ఆకాశమందుని cheers yeah. నేను దేనికి భయపడను వ్యాధులు కరువులు శోధనలు బాధలు దుఃఖము వేదనలు వ్యాధులు కరువులు శోధనలు బాధలు దుఃఖము వేదనలు మరణము ము కాక్షించిన నేను దేనికి భయపడ నేను దేనికి భయపడను ఆకాశమందుని ఉండగా నేను ఎవరికి భయపడను నీ విలోకములో నాకుండగా నేను దేనికి భయపడను మహిమేశ్వర్ ಮಾನಂದಮು ಕ್ರೀಸ್ತೇ ನಾ ಕು ನೇನು ನಾ ಪ್ರಭು ನೇನು ಎವರಿಕಿ ಭಯಪಡನು

ನೇನು ಎ ಭಯಪಡನು ನೇನು ದೇ ಭಯಪಡನು